బాబాయ్ ఎలా ఉంది బాబాయ్?
చాలా బాగుందండి, బాగుందండి.
పర్లేదా వెరైటీ? ఈ బిజిలీ వెరైటీ ఓకేనా?
డైలీ వెరైటీ బాగుంది, వాడవచ్చు, పర్ఫెక్ట్గా వాడవచ్చండి.
వాడొచ్చా రైతు అయితే? రైట్. ఏ తేడా ఏమైనా గమనించారా?
తేడా అంటే అన్నిటి మీద ఇది చాలా బాగుంది. నువ్వు ఎక్కువ ఉంది, కాయ పెద్దగా ఉంది, పూత కూడా చాలా దగ్గర దగ్గరగా ఉంది, చాలా కూడా బాగుంది.
కాపు దగ్గర దగ్గర ఉందా?
దగ్గర దగ్గర కాపు సూపర్ ఉంది సైజు, అన్ని కాయల మీద ఇది సైజు బాగుంది.
కాయ సైజ్ బాగుందా? ఓకే రైట్, thank you బాబాయ్. బాబాయ్ ఎలా ఉంది బాబాయ్?
బాగుంది నాన్న.
పర్లేదా వెరైటీ? సో కాయ సైజ్ బాగుందా? ఏం గమనించారు?
మాది బాగుంది, తోట కూడా వైలుంది బాగా.
వైలు ఉంది అంటే మంచిగా ఎదిగింది, ఎదిగినట్టుగా కాపు అనేది ఉందా?
ఉంది.
రైట్, thank you బాబాయ్. ఎలా ఉందన్న? బాగుందా బాబాయ్?
బాగుంది చిన్న.
సో ఏం గమనించారు బాబాయ్, ఏమైనా తేడాలు?
తేడా ఏం, తోట అయితే నీట్గా కల్లా గిల్ల మంచి పూత బాగా కనపడుతుంది. ఒక చెట్టుకి లెక్కెత్తే ఇప్పటికి 73 కాయలు వచ్చినాయి.
73 కాయలు వచ్చింది. Thank you బాబాయ్. హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఈరోజు ఫీల్డ్లో భాగంగా వచ్చేసి మనము కాటన్ సీడ్ ఒకసారి పరిశీలన చేద్దామన్న ఉద్దేశంతో, అన్నగారు ఏ ఊరన్నా ఇది?
దంతెనం, కొత్త దంతెనం, సీతారాంపురం, దుమ్ముగూడెం మండలం,
కొత్త దంతెనం. ఏ మండలం కిందకి వస్తుంది? దుమ్ముగూడ మండలం. ఏ డిస్టిక్ కిందకి వస్తుంది?
భద్రాద్రి కొత్తగూడెం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. సో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకైతే రావడం అయితే జరిగిందండి. సో మనము మన ఛానల్లో దగ్గర దగ్గర టోటల్గా కూడా అన్ని రకాల చిల్లీ వెరైటీస్ గురించి మీకు క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. సో గత సంవత్సరం నుంచి మీకు కాటన్ సీడ్స్ గురించి కూడా మంచి అవగాహన ఇద్దాము అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్క ఫీల్డ్లో కూడా తిరిగి అసలు ఏ ఏ ఫీల్డ్ ఏ విధంగా ఉన్నాయి అన్న అంశాల గురించి మీకు క్లుప్తంగా వివరించేటువంటి ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. సో మీ అందరి సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలి. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ వేరే వేరే రైతులకు వెళ్ళడం వల్ల వారికి ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. సో మంచి రకాలను ఎంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న ఏం పేరన్నా?
కొత్త రాజేష్.
కొత్త రాజేష్. సో అన్న ఇప్పుడు ఇక్కడ మన సరౌండింగ్లో పత్తి ఏదైతే ఉందో ఈ సరౌండింగ్ అంతా కూడా నేను చూసుకున్నట్లయితే మొత్తం కూడా పత్తి సాగు ఎక్కువ కనబడతా ఉంది.
అవును,
సో ఇక్కడ నేను వచ్చినటువంటి భద్రాద్రి కొత్తగూడెం దాటి ఇప్పుడు మీ విలేజ్ పేరు ఏమన్నారు?
దంతెనం, కొత్త దంతెనం.
దంతెన వరకు వచ్చినప్పుడు చాలా వరకు కూడా ఇక్కడ ఫీల్డ్స్ అనేవి ఎక్కువ కనబడ్డాయి.
అవునవును.
సో చాలా వరకు కంపారిజన్ చేసుకున్నట్లయితే అన్ని వెరైటీల కంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా ఈ దశలో కూడా ఈరోజు డేట్ ఏంటన్నా?
18 19.
19వ తారీఖు అక్టోబర్. సో ఇప్పటికి కూడా పూత ఫ్లవరింగ్ అనేది చాలా అద్భుతంగా కనబడతా ఉంది. ఇక్కడ మనకు బయట కనుక చూసుకున్నట్లయితే పూత ఫ్లవరింగ్ లాంటిది ఏం లేకుండా తోటలు ఇప్పటికి కూడా ఎరుపు వచ్చేసినాయి. మొత్తం టోటల్ కూడా పత్తి తోటలన్నీ కూడా ఎరుపు రావడం జరిగింది.
అవును,
కానీ మనం చూసుకున్నట్లయితే ఇంకా కొత్త ఫ్లవరింగ్ అనేది వస్తుంది, కొత్త మొగ్గు వస్తుంది, కాయ అనేది ఎత్తడం జరుగుతుంది. సో ఎటువంటి రకాన్ని ఎంచుకున్నారన్న మీరు?
బిజిలీ విత్తనాలు ఎత్తుకున్నాం, ఎంచుకున్నాం.
ఈ బిజిలీ విత్తనం ఏది? కర్నూలు సీడ్స్ వారి, కర్నూలు సీడ్స్ వారి బిజిలీ విత్తనాలను ఎంచుకున్నారు.
కర్నూలు సీడ్స్. అవును అవును.
సో అన్న ఏం తేడా గమనించారు అంటే మీరు గతంలో ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు సాగు చేస్తున్నారు ఈ పత్తి యొక్క పత్తిని?
ఒక 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాం.
ఎన్ని? 10 సంవత్సరాల నుంచి.
అవును.
ఈ 10 సంవత్సరాల అనుభవంలో ఈ యొక్క కర్నూలు సీడ్స్ వారి బిజిలీ వేసింది ఏమైనా వెరైటీగా అనిపించిందా కొంచెం మీకు ఏమైనా?
అంటే కాపు బాగుంది, తర్వాత వైలు బాగుంది, కొంచెం మందులు కూడా అంతగానో స్ప్రే చేయాల్సిన అవసరం లేదు.
ఎన్ని స్ప్రేలు చేశారు ఇప్పటికి దీన్ని?
3 చేసాం.
3 స్ప్రేలు చేశారు. సో అంటే మన స్ప్రేయింగ్స్ ఏమైనా చెప్పగలుగుతారా?
చెప్తాను.
ఏమేమి స్ప్రే చేశారు?
అంటే స్టార్టింగ్ వచ్చేసి మామూలు ఆర్టిన్ ఓక్రానే యూజ్ చేస్తాం చిన్న మొక్కలప్పుడు.
ఓకే రైట్. రెండోసారి?
సెకండ్ టైం వచ్చి ఎస్ఎల్ఆర్ను ఫైటర్ కొట్టాము.
రైట్, మంచిది.
థర్డ్ టైం ఇఫ్కానోను మొన్న ఏదో కలిపాము.
ఎఫికాన్ దోమకి దాంతోపాటు న్యూట్రియంట్ అందించారా? క్వాంటిస్ లాంటిది ఏమైనా న్యూట్రియంట్ అందించారా?
ప్లాంటమేషన్ అనేది ఇచ్చాం.
ప్లాంటోమైసిన్ అందించారు. సో మీరు రైతు మహాసోదరులు కూడా ఇక్కడ గమనించవచ్చండి, కేవలం 3 స్ప్రేలతోటి తోట చూడండి ఏ విధంగా ఉందో ప్రజెంట్. ఈ విధమైన దగ్గర దగ్గర 6 ఫీట్ దగ్గరకు ఉందండి. సో చాలా అద్భుతంగా ఉంది. అండ్ కాయ కూడా చూసుకున్నట్లయితే ప్రతి గనుపులో కూడా కాయ అనేది అద్భుతంగా పడిందండి. ఎక్కడ కూడా డిస్టెన్స్ అనేది లేకుండా చాలా దగ్గర దగ్గర గనుపుతోటి మొత్తం కూడా పూత అనేది చూడండి ఏ విధంగా ఎంత దగ్గర దగ్గరగా వస్తా ఉందో. ఇప్పటికీ ఈ స్టేజ్ లో అక్టోబర్ నెలలో దగ్గర దగ్గర పత్తంతా కూడా చేతికి వచ్చేటువంటి సమయం. ఈ చేతికి వచ్చేటువంటి సమయానికి కూడా ఇంకా మంచి ఇగురుతోటి పూతతోటి ఇంకా కాపు అనేది వస్తా ఉంది. సో ఏదైతే ఆగస్ట్ అక్టోబర్ నెలకు ముందుగా వచ్చేటువంటి కాపు ఏదైతే ఉందో అదంతా కూడా వర్షానికి ప్రభావం అయ్యి చాలా వరకు కూడా మనకు గుడ్డి అంటే ఏదైతే ఉందో మనం పూత అనేది చాలా అద్భుతంగా అనేది రాకపోవడం వల్ల ఈ విధంగా మనకు మీకు కొన్ని చూపెడతాను చూడండి. సో ఈ విధంగా మనకు మొత్తం కూడా పూత అనేది పూయకుండా ఉంటుంది. సో అదే కనుక మీరు అక్టోబర్ నెల తర్వాత మనకు కాపు కనుక వచ్చినట్లయితే ఆ కాపు అనేది పూర్తిగా కూడా ఫ్లవరింగ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది, తీయడానికి కూడా చాలా అనువుగా ఉంటుంది, పత్తి పాడయ్యే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉంటుంది.
అవును,
సో ఇప్పుడు మీరు ప్రీవియస్లో వేసినటువంటి విత్తనాల కంటే ఈ విత్తనాన్ని అయితే ఓకే ఎంచుకోవచ్చు అంటారు రైతులు.
ఎంచుకోవచ్చు.
బిజిలీ అనేటువంటి వెరైటీ మంచిగా వచ్చిందా?
బాగుంది,
కాయ అని కూడా చూసుకుంటే కాయ సైజ్ అనేది కూడా ఏ విధంగా ఉందండి?
సైజులు కూడా బాగుంది. అవును,
కాస్త ఒక్క కాయ అండి, ఏమనుకోకండి, ఒక్క కాయ రైతుకి చాలా బాధగా అనిపిస్తుంది ఇది. సో ఒక్క కాయ తెంపుతున్నాను.
అయితే అయిందిలే కానీ అవన్నీ బోటాలు
సర్లేండి,
సో ఈ కాయ సైజ్ అనేది బాగుందా? బౌల్ అనేది పర్లేదా?
బాగుంది, నచ్చింది.
బిగ్ బౌల్ అంటారా?
అవును,
పెద్ద సైజు కాయ.
బిగ్ బౌలు,
సో
తీయటానికి కూడా వీలుగా వస్తుంది.
ఇదిగో బిగ్ బౌలు వెయిట్ ఉంటుంది, 9 గింజలు ఉంది.
గింజలు కూడా గింజ శాతం కూడా ఎక్కువ ఉందంట.
గింజ కూడా లావు ఉంది, వెయిట్ వస్తుంది. పింజి కూడా బాగుంది.
మీ ఫీల్డ్ మీరు కూడా పత్తి సాగు చేస్తారా?
చేస్తాం, పత్తి చేస్తాం, మేము వ్యాపారం చేస్తాం, వ్యాపారం చేస్తాం పత్తి కాడ.
ఎన్ని ఎకరాలు బాబాయ్ మీరు చేసే వ్యాపారం? పత్తి సాగు ఎంతవరకు చేస్తారు బాబాయ్?
పత్తి మేము పత్తి కానీ అంతా మాయానేమో ఇవన్నీ.
సరౌండింగ్ ఏరియాస్ అంతా కూడా లోకల్ డీలర్ గారా?
సైన్స్ చేతుల పనేనా?
Okay right. బాబాయ్ గారు, ఇప్పుడు మీరు సరౌండింగ్లో మీరు అంటే ఇప్పుడు మన కర్నూలు బిజిలీతో పాటు సరౌండింగ్ బాగా విత్తనాలు చాలా విత్తనాలు కూడా ఇచ్చి ఉంటారు. అయితే ఆ విత్తనాలకు ఈ విత్తనాలకు ఏమైనా తేడా అబ్జర్వ్ చేశారా?
80% పైనే డిఫరెంట్ ఉంది, 20% తేడా వస్తుంది దేని చూసినా.
దేన్ని చూసినా వాటి పైన పెచ్చుందంటారా ఏమైనా తక్కువ ఉందంటారా?
పెచ్చు ఇది ఎక్కువ ఉంది, చూశాను.
ఎక్కువ ఉంది.
80% బెటర్ అంటున్నారు.
80% 100%లో 80% ఇది కాసింది, 20% అది తరుగు కనపడుతుంది.
20% తరుగు కూడా వేరే వెరైటీతో కలిపి ఉంటే. సో ఇప్పుడు ప్రజెంట్ ఈ దశలో కూడా చూడండి ఇది ఎంత మంచి ఫ్లవరింగ్ కొడతా ఉందో.
ఇప్పుడు ఇది కింద కాపే కాకుండా పై కూడా తల మీద మొత్తం కాపు ఉంది, మొత్తం కాపు ఉంది.
సో పైన కూడా మనకు పై భాగంలో కూడా కాపు ఉందంటారు. సో ఒక్కసారి దగ్గర రండి.
ఇప్పుడు కింద అంటే నిన్నటిదాకా వర్షాలు పోయింది, కొంతవరకు పోయినా కానీ ఇప్పుడు పైన కూడా మళ్ళీ అంతా నిలబడి కాపు ఉంది.
ఓకే, సో రైతుకి మేలే అంటారు ఇది.
100% చాలా బాగుంది. రైతుకి 100% మేలు ఉండదా ఉండా విత్తనాల్లో.
రైట్, thank you బాబాయ్. సో బాబాయ్ ఇప్పుడు అయితే కనుక చూసుకున్నట్లయితే కాపు అనేది పై వరకు వస్తూ ఉంది.
ఇప్పుడు మనకు అక్టోబర్ నెల వచ్చినా కూడా ప్రజెంట్ అన్ని పత్తి తోటలు కూడా ఎరుపెక్కి ఆడికాడికి కాసిన కాయల వరకే ఆగిపోవడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు కాయలు అనేవి ఇప్పటికి కూడా కంటిన్యూగా రావడం జరుగుతుంది. పూత కూడా ఇప్పుడు కూడా ఉంది.
కంటిన్యూ వస్తే ఇంకా ఇంకా నెల దాకా ఇది కాపు వచ్చే గుణం కనపడుతుంది.
చలిసిరితే ఇంకా బాగుంటుంది.
సో బాబాయ్, ఇప్పుడు మీరు ఈ విత్తనాలు అనేది మీరు డిస్ట్రిబ్యూటింగ్ చేస్తారా?
చేస్తాం మేము.
ఏం పేరండి మీ షాప్ పేరు ఏంటండి?
గోకుల్ అగ్రోస్,
గోకుల అగ్రోస్. ఎక్కడండి ఇది?
సీతారాంపురం.
సీతారాంపురం. సో బాబాయ్ గారు కూడా ఈ యొక్క బిజిలీ విత్తనాలను అయితే అందించడం అయితే జరుగుతుంది. సో మీకు గనక ఖచ్చితంగా అలాంటి ఈ యొక్క బిజిలీ వెరైటీలు కనుక కావాలంటే మన అన్నగారిని కూడా కన్సల్ట్ చేసి ఇక్కడ సీతారాంపురం సరౌండింగ్ ఏరియాలో ఉన్నటువంటి వారు ఖచ్చితంగా అన్నగారి షాప్కి అయితే కన్సల్ట్ అవ్వచ్చండి. సో మనకు ఇప్పుడు ఈ దశలో ఈ అక్టోబర్ నెల నవంబర్ నెలలో మనకు కావాల్సింది ఏంటంటే పత్తి గతంలో కాయడం కంటే ఇప్పుడు కాయడం చాలా ముఖ్యం. సో కాబట్టి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క బిజిలీ అనేటువంటి వెరైటీ కర్నూలు సీడ్ వారి ఈ బిజిలీ అనేటువంటి వెరైటీ కాపు చూడండి ఎంత దగ్గరగా ఉందో. సో కింద కాపు ఆల్రెడీ పడిపోయినప్పటికీ కూడా పైన కాపు అనేది చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సో వర్షాల ప్రభావంతో మనకు ఎప్పుడైనా కానీ అక్టోబర్ నెల కంటే కింది ప్రభావంలో ఏదైతే సెప్టెంబర్ అక్టోబర్ ఆగస్టు నెలలో వర్ష ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సో అప్పుడు మనకు చాలా వరకు పత్తులు అనేవి పగిలి పాడైపోవడం జరుగుతుంది. సో ఆ దశను దాటి అక్టోబర్ నెలలో కూడా ఈ విధంగా గ్రోత్ తోటి ఈ విధంగా చూడండి ఎంత మంచి ఫ్లవరింగ్ అనేది కనబడతా ఉందో, ఇప్పటికీ పూత అనేది కనబడతా ఉంది. ఈ దశలో కూడా పత్తిని ఈ విధంగా మెయింటైన్ చేసుకోగలిగితే మంచి దిగుబడిని అయితే సాధించవచ్చు. ఒక క్వాలిటీ రకమైనటువంటి కాటన్ అయితే మనం అయితే దిగుబడి తీసుకోవచ్చు అండి. సో అదేవిధంగా ఒకసారి మనము మన యొక్క ఏరియా మేనేజర్ అన్నగారు, సో ఈ కర్నూలు సీడ్ ఏరియా మేనేజర్ గారితో ఒకసారి క్లియర్గా ఈ యొక్క విత్తనం యొక్క ప్రత్యేకత ఏంటన్నది అంశం గురించి క్లుప్తంగా మనం అయితే ఒకసారి తెలుసుకుందాము. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి, నాగేశ్వరరావు నా పేరు.
అన్న ఏం పేరండి? నాగేశ్వరరావు.
నేను కర్నూలు సీడ్లో ఏరియా మేనేజర్గా పనిచేస్తాను.
ఓకే.
మనది కర్నూలు సీడు 2004 నుంచి మంచిగా పత్తి విత్తనాలు చాలా మంచి మంచి వెరైటీస్ ఇస్తుంది కర్నూలు సీడ్స్. అందులో భాగంగా ఇప్పుడు ఆల్రెడీ మన దాంట్లో జయహో మాస్టర్ అనే రకాలు మంచి లీడ్ రోల్ పోషిస్తున్నాయి.
అవును, ఈ జయో అండ్ మాస్టర్ అనేది నేను కూడా చాలాసార్లు నేను గతం అంటే ఇప్పుడు నాకు మేబీ ఒక 7 సంవత్సరాల నుంచి ఉన్నాను ఈ మార్కెట్లో.
ఓకే
సో ఈ 7 సంవత్సరాల దగ్గర దగ్గర 4-5 సంవత్సరాల నుంచి ఈ జయో అండ్ మీరు చెప్తున్న మాస్టర్ ఏదైతే ఉందో చాలా పబ్లిక్ ఉంది అండ్ చాలా మంది రైతులు కూడా కోరి మరి తీసుకుంటారు ఈ వెరైటీస్ని.
మాస్టర్, ఓకే వెరైటీ అది ఆల్ సాయిల్స్కి పనిచేసే వెరైటీస్ మనం మన కంపెనీ అన్ని నేలలకు సూట్ అయ్యే వెరైటీలు మన కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది.
ఆల్ సాయిల్స్కి పనిచేస్తుంది.
దాంట్లో భాగంగానే లాస్ట్ ఇయర్ మనం బిజిలీ అనేది కొత్త వెరైటీని మనం ఇచ్చాము. ఈ కొత్త వెరైటీ దీని యొక్క ముఖ్య లక్షణాలు మేజర్ కొంచెం ఇది లాంగ్ డ్యూరేషను వెరైటీ వచ్చేసి అన్ని ఎర్లీ వెరైటీ కాకుండా కొంచెం లేట్గా వచ్చే వెరైటీ ఇది.
లాంగ్ డ్యూరేషన్, కొంచెం దూరం ఉంటుంది.
లాంగ్ డ్యూరేషన్ కొంచెం వెరైటీ కాపు దగ్గరే ఉంటుంది.
డ్యూరేషన్ అదే నేను అంటాను, డ్యూరేషన్ లాంగ్ ఉంటుంది.
డ్యూరేషన్ కొంచెం లాంగ్ ఉంటుంది, ఒక 10-20 డేస్ డిఫరెన్స్ వస్తుంది.
ఓకే రైట్. ఓకే,
సో దానివల్ల ఏమవుతుందంటే ఈ సంవత్సర కాలానికి విపరీతమైన రెయిన్స్, వర్షాలు, అతివృష్టి వల్ల వర్షాలు ఎఫెక్టెడ్ బాగా అయ్యి పత్తి చేలు చాలా చాలా నెంబర్ ఆఫ్ చేలు చాలా డ్యామేజ్గా ఉంది.
వర్షాలు. అవును
ఇలాంటి పరిస్థితిలో కూడా మన బిజిలీ అనే వెరైటీ మీరు చూశారు కదా, ఎంత చక్కటి కాపు, దగ్గర దగ్గర కాపు, చెట్టు ఎదుగుదల కానీ సైడ్ బ్రాంచెస్ కానీ
అవును చాలా దగ్గర గనుపు ఉందండి, గనుపు కూడా చాలా దగ్గర ఉంది. ప్రతి ఒక్క కాయ కూడా చూడండి, ప్రతి గనుపు కూడా కాయ అనేది బ్రహ్మాండంగా అతికింది. సో ఎక్కడ కూడా ఒక పూత అనేది మిస్టేక్ కాకుండా ప్రతి పూత కూడా చాలా అద్భుతంగా అతికింది.
అవును, చూసారా, దగ్గర దగ్గర కాపు, దగ్గర దగ్గర కాపు, కాయ సైజు కూడా చాలా చాలా అంటే బిగ్ బోల్.
దగ్గర దగ్గర గనుపు, బిగ్ బౌల్ సైజు, కాయ సైజు కూడా చాలా బాగుంది. బిగ్ బౌల్ సైజు కాయ చూడండి, చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇంకా సైజు వస్తుంది కాయ.
మీకు దీంట్లో ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది దీంట్లో సీడు అంటే ఈ యొక్క పత్తిలో పాయ
ఎంత నాశనం చేశారు పత్తికాయలు.
గింజలు ఒక
గింజలు దాంట్లో దగ్గర దగ్గర నుంచి 4 నుంచి 5 పాయలు వస్తాయి.
పేరేంటది?
ఆ పాయకు వచ్చేసి మన దాంట్లో 7-8 గింజలు వస్తున్నాయి. వేరే అదర్ రకాలు 4, 5 టాపు, మంది 6, 7 కూడా వస్తాయి. సో దానివల్ల ఏమవుతుందంటే బరువు ఎక్కువ రావడానికి, ఈల్డింగ్ పెరగడానికి చాలా మంచి అవకాశం ఉంది.
ఈల్డింగ్ పెరిగే అవకాశం ఉంటుంది. రైట్. సో మనం అన్ని రకాల సీడ్స్ తోటి పోల్చుకున్నట్లయితే ఇక్కడైతే గనక మనకు గింజ శాతం కూడా ఎక్కువగా ఉందని అయితే అన్నగారు అయితే తెలపడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క బిజిలీ అనేటువంటి వెరైటీ మనం సుపరిచితంగా ఇప్పుడు వింటున్నాము, కానీ వీళ్ళ దాంట్లో ఆల్రెడీ మాస్టర్ అండ్ అదే విధంగా జయో అనేటువంటి వెరైటీస్ అయితే నేను గతంలో కూడా వినడం జరిగింది. సో చాలా మంది రైతులు అయితే మన షాప్కి వచ్చి కూడా అడిగిన వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉన్నారు. సో ఈ కర్నూలు సీడ్ వారి కాటన్ ఏదైతే ఉందో చాలా అద్భుతంగా ఉంటుందండి. సో మనం కూడా చాలా రకాల ఫీల్డ్ అయితే చూసాము, ఈ జయహో ఫీల్డ్స్ అయితే చూశాను ఇంతకుముందు, మాస్టర్ ఫీల్డ్స్ కూడా చూశాను.
నెంబర్ ఆఫ్ ఫీల్డ్స్ మనం కండక్ట్ చేసినాము
సో ఈ సంవత్సరం వీళ్ళు బిజిలీ అనేటువంటి వెరైటీని అయితే పరిచయం చేస్తున్నారు. సో ఈ వెరైటీ కూడా చాలా బాగుందండి, ఏ మాత్రం కూడా తగ్గుముఖం లేకుండా మంచి ఈల్డింగ్ అయితే ఇచ్చేలా ఉంది. సో మనకు చూసుకున్నట్లయితే గింజ శాతం కూడా ఎక్కువగా కనబడుతుంది. సో మనం ఒక్కొక్క పాయకు చూసుకున్నట్లయితే 7 నుంచి 8 వరకు ఉన్నాయి.
7 నుంచి 8.
1 2 3 4 5 6 7 8 ఉన్నాయి, దీంట్లో 8 ఉన్నాయి.
ఓకే
సో 8 గింజలు. సో ఈ విధంగా గింజలు అనేవి అధికంగా ఉండడం వల్ల మనకు చూసుకున్నట్లయితే ఎక్కువ దిగుబడి అంటే దిగుబడి వచ్చేలా వెయిట్ అనేది రావడం అనేది జరుగుతుంది.
ఏం కాదులే, ఇప్పుడే ఇంటికి పెట్టకపో, పూజ చేయకుండా గురువారం కదా తీసేది.
సో అన్నగారు, ఇది రైతులకు 100% ఉపయోగకరంగా ఉండేలానే మీరైతే దీన్ని ఉత్పాదన చేశారంటారా?
ఓకే, డెఫినెట్గా. ఎందుకంటే ఇప్పుడు మనకి ఈ ఏరియా సాయిల్స్ ఏంది, ఇంకా ఇప్పుడు నెంబర్ ఆఫ్ సాయిల్స్ ఉంటాయి. ఒకటి నల్లరేగడి, ఎర్రరేగడి అని, సున్నబెట్ట అని, గలసలని, రకరకాల నేలలు ఉంటాయి.
అవును,
సో అన్ని నేలలకు సూట్ అయ్యే వెరైటీని మన కర్నూలు సీడ్స్ కంపెనీ వాళ్ళు బిజిలీ అనే వెరైటీని తీసుకొచ్చారు.
ఓకే.
ఈ వెరైటీ వచ్చేసి దగ్గర దగ్గర అన్ని నేలలలో మనం ఇప్పటివరకు అయితే ఆల్రెడీ అన్ని నేలలకి మనం ఇచ్చినాము. సో అన్ని నేలల్లో కూడా మంచి రెస్పాన్స్ ఉంది, చాలా మంచి రెస్పాన్స్ అన్ని నేలలు.
ప్రతి ఒక్క నేలలో కూడా మనకు సూటబుల్ అయ్యేటువంటి రకం.
ఇంకోటి ఏంటంటే ఇది కొంచెం వర్షాధారితం, అంటే వర్షాలు కొంచెం తక్కువైనా తట్టుకునే రకం.
ఓకే,
వర్షాలు అతివృష్టి ఇప్పుడు ఈ సంవత్సరం చూసారుగా, ఎక్కువ ఎక్కువ వర్షాలు వచ్చినా కానీ తట్టుకునే రకం.
ఎక్కువ అయినా కానీ ఓకే.
సో రైతులకి చాలా ఉపయోగకరమైన ఇది వెరైటీ. ఇది మీరు రైతులకు కూడా, నేను చెప్తున్న రైతులందరూ కూడా ఈ రకాన్ని వేసుకోండి, మంచి దిగుబడులు సాధించండి.
అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న ఏం పేరన్నా?
రమేష్, భోగాల రమేష్, రేగుబల్లి అండి.
రమేష్. ఏ ఊరన్నా మంది? రేగుబల్లి. సో ఇక్కడ ఫీల్డ్ చూడడానికి వచ్చారా?
అవునండి, చాలా బాగుంది.
సో ఎలా ఉందన్న ఫీల్డ్ అనేది?
నేను లాస్ట్ టైం కూడా ఇదే బిజిలీ వాడాను, కర్నూలు వారి బిజిలీ వాడాను.
సో
ఈ లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇప్పుడు కూడా అదే వేసాను.
ప్రతి పూత కాపైందంటారా?
చాలా బాగుంది ఇది.
So last time sample try చేశారా?
శాంపిల్గా వేసేసాం.
శాంపిల్ ట్రై చేశారు.
మన నవీన్ అన్న చెప్పాడు బిజిలీ వేస్తే బాగుంటుందని.
ఓకే
ఈ సంవత్సరం కూడా అదే వేసా, లాస్ట్ ఇయర్ కూడా అదే వేసాను.
ఓకే ఓకే, అది బాగా వచ్చింది.
అది బాగా వచ్చింది పత్తి కూడా.
ఈ సంవత్సరం కూడా ఇదే ఎంచుకున్నారు.
ఇది కూడా వేసాను, బాగుంది, చాలా బాగుందండి.
బాగుందా మరి ఫీల్డ్ ఎలా ఉంది? రైట్, thank you అన్నగారు, thank you so much.
Thank you.
So మనం కంపారిజన్ చూసుకున్నట్లే అన్నిటితో కొంటే బయట వాటితో పోల్చుకుంటే దగ్గర కనుక్కుంది, కాయ బిగ్ బౌల్ సైజ్ అనేది బాగుంది.
దగ్గర ఉంది, పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది.
రైట్, thank you అన్నగారు. అన్న నమస్తే అన్న,
మాట్లాడండి, వన్ బై వన్ మాట్లాడండి. ఏం
ఏం పేరన్నా?
నా పేరు మోదుగు శ్రీకాంత్ అండి,
కాదు, మీ పేరు ఊరి పేరు చెప్పండి.
మొదల శ్రీకాంత్. ఏ ఊరన్నా?
సీతారాంపురం
సీతారాంపురం. సో అన్న ఏ ఊరికి వచ్చారు ప్రజెంట్ ఇప్పుడు ఫీల్డ్ చూడండి మీరు?
దంతిన వచ్చి పాత దంతిన వచ్చి
పాతదంతేనే అంతా.
మండలం
సో ఇప్పుడు ఎలా ఉందన్న ఈ ఫీల్డ్ ఎలా ఉంది?
బాగుందండి. కాపు బాగా కాసింది. అసలుకి వాతావరణం ఈ సంవత్సరం పడ్డ వర్షాలు ఎప్పుడు పడలేదు.
అవును.
ఈ వర్షాలు కూడా తట్టుకొని బాగా కాసింది, బాగుంది. ఇది బిజిలీ కంపెనీ
సో ఇప్పుడు మనకు గతంలో వర్షాలు చూసుకున్నట్లయితే అధికంగా పడడం జరిగింది. సో ఈ అధిక వర్షాలు కూడా తట్టుకొని మనకు మంచి గ్రోత్ అయితే వచ్చిందంటారా?
వచ్చింది, బాగా వచ్చింది, ఎదుగుదల ఉంది, కాయ బాగా కాసింది, మంచి గ్రోత్ వచ్చింది.
ఎదుగుదల బ్రహ్మాండమే, దగ్గర కనుక్కుంది మంచిగా.
ఎకరానికి 15 క్వింటాలు పండే అవకాశం కూడా ఉంది.
కాయ సైజ్ ఎలా ఉంది?
సైజు బాగుందండి,
సో మీరు ఈ పూత ఇవి ఒకసారి తుంచి చూసారు, వీటిలో గింజ శాతం ఎంత ఉంది?
చూసాం. గింజ శాతం బాగుంది సార్.
8 ఉండొచ్చు
8 దాకా 8 నుంచి 9 లోపు ఉండొచ్చండి.
7 నుంచి 8 దాకా ఉండొచ్చు అంటారా? సో వాడుకోవచ్చు అంటారా రైతులైతే ఇది?
రైతులు వాడుకోవచ్చు బంగారం లాగా.
అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న ఏం పేరన్నా?
అచ్యుతరావు అండి నా పేరు.
అచిత్రావు. ఏ ఊరన్నా?
ఇక్కడ సీతారాంపురం.
సీతారాంపురం.
అవును, దంతినానికి వచ్చినాను.
సో ఏ ఊరికి వచ్చారు ప్రజెంట్? దాంట్లో ఎలా ఉంది ఫీల్డ్?
బాగుంది సార్.
ఓకేనా? సో మీరు వేసారా ఫీల్డ్?
ఓకే అండి. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం వేసామండి.
ఈ సంవత్సరం వేశారా? సో కంపేరింగ్ టు మీ ఫీల్డ్ తోటి పోల్చుకుంటే ఎలా ఉంది?
వేసాము. బాగుందండి, బాగుంది.
ఒక మెట్టు పై ఉందంటారా లేదంటే ఏమైనా తక్కువ ఉందంటారా?
అయితే వాతావరణానికి కూడా పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొద్దిగా మంచిగా ఉంది.
మంచిగానే ఉంది.
మంచిగా ఉంది.
సో ఇప్పుడు పోల్చుకుంటే మీరు ఈ రకం వేశారా వేరే రకాలు వేశారా?
ఇది ఒక 2 ఎకరాలు వేసా, వేరేది ఇంకో 2 ఎకరాలు వేసా.
సో ఇది ఎలా ఉంది, ఆ వేరే రకం ఎలా ఉంది?
దానికంటే ఇదే కొద్దిగా బెస్ట్ అనిపిస్తుంది.
దానికంటే ఇది బెస్ట్ ఉందంటారా?
అవును, వాడుకోవచ్చు కంపల్సరీ.
వాడుకోవచ్చు రైతులు అయితే కనుక. సో ఎందుకంటే మీ మాట విని ఇంకో నలుగురు రైతులు కూడా వాడతారండి బ్రహ్మాండంగా.
వాడుకోవచ్చు అండి, కంపల్సరీ వాడుకోవచ్చు. మంచిగా వాడుకోవచ్చు.
సో చెట్టు కూడా చాలా బిల్డింగ్ గా మంచి హైట్ అయితే రావడం జరిగింది. సో చాలా అద్భుతంగా ఉందండి. సో ఈ వెరైటీని అయితే ప్రతి ఒక్క రైతులు అయితే వాడుకోవచ్చు.
అవునండి.
రైతులే వాళ్ళ మాటలు అయితే చెప్తున్నారు. ఇక్కడ చాలా మంది వాడినట్టుంది బిజిలీ అయితే. సో చాలా మంది అదే ఇంట్రడక్షన్ ఇచ్చారు, ఈ సంవత్సరం బాగానే వాడినట్టుంది.
అంటే లాస్ట్ టైం ఇంట్రొడక్షన్ చేసాం. అవును,
ఆల్రెడీ చాలా మంది ఫార్మర్స్ కూడా మేము వేసామంటున్నారు.
అప్పుడు దాని రిజల్ట్ని బట్టి ఆటోమేటిక్గా అదే పాపులర్ అవుతా ఉంది.
రైట్ రైట్. చాలా ఇక్కడ మనకు వేసినట్టు సీతాపురం ఇప్పుడు ఈ ఏరియాలో మనకు ఇప్పుడు ఈ అన్నగారు కూడా ఒక 2 ఎకరాలు వేసి అంటారు. ఆ అన్నగారు కూడా మీకు మీ శాంపిల్ ఇచ్చినట్టుంది, గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా వేసా అని చెప్తున్నారు.
అవును.
సో వెరైటీ అయితే చాలా బాగుందండి. సో నేను ప్రజెంట్ డైరెక్ట్ గా చూసుకున్న బిగ్ బౌల్ సైజ్ ఉంది. అదే విధంగా చూసుకున్నట్లయితే మనకు పత్తి కూడా గింజ శాతం అనేది అధికంగా ఉంది. ఈ విధంగా ఉండడం వల్ల అధిక ఈల్డింగ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఇలాంటి రకాలను ఎంచుకొని ఈ యొక్క కర్నూలు సీడ్స్ వారి బిజిలీ అనేటువంటి రకాలు ఈ తరుణంలో ఉన్నటువంటి రకాలను ఎంచుకోవడం వల్ల దిగుబడి అయితే సాధించండి. సో రైతులు కూడా క్లియర్గా అవగాహనలో ఉండి ఇలాంటి రకాలను ఎంచుకుంటారని మనసారా కోరుకుంటూ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి friends. Thank you friends, thank you so much for watching.